నమస్కారం అండి. ఒక నిమిషం అండి. ఇవాళ తొలేకాసు కదా సార్. ఇప్పుడు టైము ఇప్పుడు టైము
రాత్రి రాత్రి లేట్ అయింది గుళ్ళోకి.
రాత్రి
గుళ్ళో పూజ చేసుకుంటూ ఒంటిగంట అయిపోయింది ఇక్కడ పడినది.
పన్నెండున్నర అయిపోతే తొలేకాసు కదా. నేను అనేది ఏంటంటే అండి, లోపల ఇప్పుడు ఇంకా తాళం తీయలేదు, ఎనిమిది అయింది కదండి. లోపల ఏమేమి ఉన్నాయండి?
ఏంటండి స్వామి
లోపల దేవతలు ఈ గుళ్ళో
పంచముఖి సప్తముఖి
పంచముఖ ఆంజనేయ స్వామిలో ఎవరుంటారు?
శివుడు
శివుడు. ఇంకా
అందరూ ఉంటారు కదండి స్వామి.
అందరూ అంటే నేను అనేది సార్ చెప్పండి సార్, దేవతలు ఏ ఏ దేవతలు ఉంటాయి? ఐదు ముఖాలు ఉంటాయి కదా, ఐదు ముఖాల పేర్లు ఏ ఏ దేవతలు ఉంటారు?
నరసింహస్వామి ఉంటారు, విష్ణుమూర్తి అండి, గరుత్మంతుడు ఉంటాడు,
నరసింహస్వామి అంటే విష్ణుమూర్తి కదా కదండి. ఇంకా గరుత్మంతుడు అంటే విష్ణుమూర్తి వాహనం కదండి. ఇంకా ఇప్పుడు చెప్పారు ఆంజనేయ స్వామి ముఖం ఒకటి, పూర్వే వానరవక్త్రోమం అంటే పూర్వముఖంలో ఆంజనేయ స్వామి ఉంటాడు, దక్షిణ ముఖంలో నరసింహస్వామి ఉంటాడు, పశ్చిమంలో గరుత్మంతుడు ఉంటాడు, ఉత్తర ముఖంలో వరాహస్వామి ఉంటాడు.
ఉంటారు, వరాహస్వామి ఉంటారు, విష్ణుమూర్తి అండి,
అంటే ఆయన కూడా విష్ణుమూర్తే. ఇవాళ తులేకాశి ఏమండి. ఇది కాకుండా ఐదో ముఖం, ఐదు హయగ్రీవ ముఖం కదండి.
హయగ్రీవుడు.
ఐ అంటే ఇందులో ఆంజనేయ స్వామిలో నాలుగు ముఖాలు విష్ణుమూర్తియే ఉంటాయి కదండి.
అవునండి.
విష్ణుమూర్తి ఉంటాయి. పైగానేమో ఇవాళ తులేకాశి పొద్దున్న ఎనిమిది అయింది, తలుపు తీయలేదు కదండి సార్. ఒంటి గంట అయింది, తలుపు తీయక్కర్లేదని చెప్పారు సార్ కదా.
లేదండి.
కాదు నేను చెప్తాను వినండి. ఏమంటే అలాగే ఇంకా సప్తముఖ ఆంజనేయ స్వామి, సప్తముఖ ఆంజనేయ స్వామిలో ఎన్ని ఉంటాయి? ఈ ఐదు కాకుండా ఇంకో రెండు ముఖాలు ఉంటాయి ఏమండి. ఆరో ముఖం రాముడి ముఖం, అంటే ఆయన కూడా ఆంజనేయ స్వామికి ప్రీతి అయినటువంటి రాముడిని కొలిస్తేనే కానీ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగదు కదా, అంతేనండి.
అవునండి.
రాముడు విష్ణుమూర్తి తులేకాశికి చాలా ప్రాధాన్యత. రాముడు పూజ చేయమన్నాడు ముందు, ఎనిమిది అయింది. ఆయన ఎన్నింటికి తీసినా పర్వాలేదు కదండి. మీరు ఎనిమిది అయింది కదా,
ఏదండి ఆయన వాళ్ళు చెప్పింది నేను నా ప్రకారం చేసుకెళ్తానండి. ఎందుకు మాట్లాడ
మీ ప్రకారం చేసుకుని వెళ్ళటం కాదండి, ఒక పద్ధతి. ఎనిమిది అయిందమ్మా ఇప్పుడు ఇప్పుడు తలుపు తీస్తున్నారు తోలేకాసు కదా కదా. నువ్వు కూడా చూడు, ఎనిమిది అయింది. ఇప్పుడు చాలామంది వచ్చి వెళ్ళిపోయారు. మీకు తోచినప్పుడు తీస్తాను, మీకు చెందినప్పుడు తీస్తాను అని వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళు కదండి.
ఏదండి ఏదండి తోచినప్పుడు కాదండి, మీ అతను మీరు పొద్దున్న ఇష్టం నన్ను గుళ్ళో కదా ఆఫీస్కి ఇష్టం నేను చేయాలి.
వాళ్ళు ఒప్పుకున్నారు కదా. అలాగా మీకు తోచినప్పుడు తీయడానికి ఎనిమిది అయింది. పొద్దున్నే వెళ్ళటం ఏంటండి? పొద్దున్న సూర్యోదయానికి ముందు తీసుకోవాలి కదా. పొద్దున్నే డిస్కషన్ అండి. కామేశ్వరరావు గారు, కూచిపట్ల కాశీ విశ్వేశ్వరరావు గారు, నేను మీకు నాకు ఏ విరోధం లేదు.
అదేండి. లేదు అదే
ఉందా ఉందా? పోనీ మీకు నాకు ఏమైనా విరోధం ఉందా? నేను ఉన్న డిస్కషన్ చెప్తూ ఉన్న పాయింట్ చెప్తున్నాను.
అలాగే ఇప్పుడు
తులేకాసు పూట ఇంకా ఇప్పుడు కూడా తలుపు తీయలేదు కదా. అందుకు నేను తెలియటం కోసం నేను చెప్పాను. నేను అంటే నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే.